అందరికీ తెలంగాణ సమాజానికి అందరికీ నమస్కారం. నేను మీ సింగారం రమేష్, యాదాద్రి భువనగిరి జిల్లా వికలాంగుల జిల్లా అధ్యక్షుని. విషయం ఏంటంటే, మీడియా త్రో మీడియాలు ఛానల్ పెట్టుకొని బతుక్కుంటూ 10 మందికి హెల్ప్ చేసుకుంటూ ఉండే వాళ్ళకి ఓకే. కానీ చిల్లర రాజకీయాలు చేసుకుంటూ ఒక అధికార స్థానంలో ఉన్న వాళ్ళు, ఎమ్మెల్సీ స్థానంలో ఉన్న వాళ్ళని, ఓ ముఖ్యమంత్రిని పట్టుకొని, ఓ సీతక్కను పట్టుకొని వీళ్ళని తిట్టడం నీ సొంత జాగిరి కాదు. నీ ఛానల్ అయితే ఛానల్ వేసుకొని పెట్టుకో. ప్రజలని నాకు ఫోన్పే కొట్టుకో, ఫోన్పే కొట్టు, ఇది కొట్టు, అది కొట్టు అనేది కాదు. నువ్వు మాట్లాడే విధానం తెలియదు నీకు. నువ్వు ఛానల్ పెట్టినావు, నువ్వు విలేకరు అన్నావు. విలేకరు అన్నట్టు ఎట్లా మాట్లాడాలి? మల్లిగాడు అంటావు. చిలుక ప్రవీణ్ గారు అంటాడు చిల్లరగాడు అని నేను అంటున్నాను. చిల్లరగాడు అంటున్నా నేను. చిలుక ప్రవీణ్ అంటాడు ఒక చిల్లరగాడు. చిలుక ప్రవీణ్ అనేటోడు ఒక చీడ పురుగు. చిలుక ప్రవీణ్ అంటాడు తెలంగాణ సమాజానికి వెర్రి పుష్పం. ఇవాళ చిలుక ప్రవీణ్ అనేటోడు ఛానల్ పెట్టుకొని వీడిని వాడిని బెదిరించుడు, వాని డబ్బులు దోసుకోవడం, వీని దగ్గర దోసుకోవడం, ఇట్లా నడుస్తుంది. కానీ చిలుక ప్రవీణ్ నేను చెప్తున్నా, ఏ విలేకరైనా నీ దగ్గర ఆధారాలు ఉంటే చూపెట్టు, ఆధారాలు చూపెట్టి మాట్లాడు. కానీ ఆధారం లేకుండా వీడింత తీసుకుండు, వాడంతా తీసుకుండు, నువ్వు చూసావా? నువ్వు చూసావా అయ్యా తీసుకోంగా? నిరూపించు మరి చూస్తా. చిలుక ప్రవీణ్ అడ్డగోలుగా మాట్లాడంగానే అడ్డగోలుగా ఛానల్ పెట్టుకున్న నా ఇష్టం, నా ఛానల్ నా ఇష్టం అనుకుంటే ఎవరు ఊరుకోరు, తొక్కేసి పెడతారు. అర్థమవుతుందా? చిలుక ప్రవీణ్ అనేటోడు తెలంగాణ సమాజానికి ఏం పీకి పడి దింగింది ఏమి లేదు. తెలంగాణ సమాజంలో ఇంకా అడుక్క తింటున్నాడు. నేను ఛానల్ పెట్టుకున్నారా బాబు, నీకు దండం పెడతా బాబు, కొంచెం రూపాయి వేయండి, 10 రూపాయలు వేయండి, నేను అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, ఈ కలెక్షన్ కొనుక్కోవాలి, ఆ కలెక్షన్ కొనుక్కోవాలి అని చెప్పేసి అడుక్కుంటున్నాడు. రోడ్ల మీదనేమో అందరూ భిక్షాటన చేస్తున్నారు, వీడు ఛానల్ పెట్టి భిక్షాటన చేస్తున్నాడు. అంతే తేడా, ఏం లేదు ఆడ. చిలుక ప్రవీణ్ అంటాడు ఒక ఛానల్ పెట్టి వీళ్ళని వాళ్ళని వాని వ్యక్తిగత పర్సనల్గా మాట్లాడే ఆడు. ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే ఆయన పిలువు. నువ్వు ఎవరైతే విమర్శిస్తున్నావో వాళ్ళని లైవ్లోకి పిలువు.
డిబేట్ పెట్టు, మాట్లాడు, అట్లుంటుంది. కానీ ముచ్చట నీ సొంతంగా నువ్వు వాడు వీడు అంటుంటే తెలంగాణ సమాజం ఊరుకుంటుంది అనుకుంటున్నావా? మనం గెలిపించుకున్న నాయకులు వాళ్ళు, మనం గెలిపించుకున్న నాయకులు వాళ్ళు, ఒక ప్రజాప్రతినిధులు వాళ్ళు, వాళ్ళని దారపొర కొడితే నువ్వు చదువుకున్నావో చదువుకోలేవో నాకు తెలియదు, కానీ ఓ ఇంగిత జ్ఞానం ఉంటే మానవత్వంలో సమాజంలో బతుకుతున్నాం కాబట్టి మర్యాదగా మాట్లాడు. ఆయన ఏదైనా తప్పులు చేసి ఉంటే విమర్శించు, చూపెట్టు, వెలికి తీయి. ఆయన తప్పులు చేసి ఉంటే పలానా తీన్మార్ మల్లన్న పలానా ఇట్లా చేసిండు, ఇది చేసిండు, ఇవి సాక్ష్యాలు, ఇవి ప్రూఫ్స్ అని చూపెట్టు. కానీ అవి ఏం లేకుండా, అది ఏం చూపెట్టకుండా వాడు వీడు బామ్మర్ది ఇవన్నీ మంచిది కాదు మిత్రమా నేను చెప్పేది. నువ్వు వేస్ట్, నువ్వు అసలు నువ్వు ఛానల్ కూడా పెట్టుకొని నడిపించుకున్నంత స్థితిలో నువ్వు లేవు. నువ్వు ఛానల్ నడిపించుకున్నంత స్థితి నీకు లేదు. నువ్వు వాళ్ళని డబ్బులు కొట్టు, ఫోన్పే వీళ్ళని డబ్బులు కొట్టు అడుగుతున్నావు కదా. అది అంత దమ్ము లేనప్పుడు ఛానల్ పెట్టుడు ఎందుకు? ఒక విలేకరిగా పనిచేసుడు ఎందుకు? సైలెంట్గా ఉండు. అందరూ పెట్టుకున్నారు ఛానల్ పెట్టుకొని, కొంతమంది మీడియా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏందో ప్రజలకి ఇగో ఇట్లా చేస్తున్నాయి ప్రభుత్వాలు, ఈ విధంగా చేస్తున్నాయి అని చెప్పేసి తెలిసినవి తెలియని చూపిస్తున్నారు. అట్లా చూపెట్టు. నువ్వు వాళ్ళని డబ్బులు కొట్టు వీళ్ళని డబ్బులు కొట్టు అనేది కాదు కదా. నువ్వు వాళ్ళ మీద, తెలంగాణ ప్రజల మీద ఆధారపడకుండా మంత్రులని, ముఖ్యమంత్రులని, ఎమ్మెల్సీలని ఇవి తిట్టడం బాగోదు. ఇంకోసారి మాత్రం ఇలాంటివి తిడితే మాత్రం సహించలేదు. ఖబర్దార్ చిలుక ప్రవీణ్, కావాలంటే డిబేట్కు రా, నేను బీ వస్తా, మాట్లాడదాం, నేను బీ మాట్లాడతా. ఇప్పుడు చింతకాయల నవీన్ తీన్మార్ మల్లన్న ఏం తప్పు చేసిండో నేను కూడా నిలదీస్తా, చూపెట్టు సాక్ష్యాలు, మాట్లాడదాం. అది కాదా కదా తప్పు అది. నువ్వు ఒక సామాన్యుడి బై, ఒక సామాన్యుడిని చిల్లర అన్నందుకే నువ్వు అంత ఫీల్ అవుతున్నావు. ఎస్సీ కేసు పెడతా, నువ్వు అది కేసు పెడతా, ఎస్సీ కోటాలో కేసు పెడతా అంటున్నావు. నువ్వు ఏ కేసు పెట్టానా పెట్టుకో బై, కానీ తప్పు పద్ధతి బై అది.